C M R Jewellery Dasara Diwali Dhamaka offer flat fifty percent on gold jewellery Andhra and Telangana September seventeenth నుండి అక్టోబర్ ట్వంటీయత్ వరకు మాత్రమే.
ఏంటి ఈ మేకప్ అంతా ఆ ముసలాడి కోసమేనా?
డబ్బున్న ముసలాడి కోసం.
అలా బరదగించి మాట్లాడటానికి నీకు సిగ్గేయటం లేదు?
సిగ్గెందుకమ్మా? You know, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆయనే చేసుకుంటాను.
పెళ్ళా? ఆ ముసలాడుతోనా? కాపురం చేసి ఏం సుఖపడతావే?
సుఖం డబ్బులో ఉంది.
డబ్బుతో పాటు పెళ్ళిడికి వచ్చిన కూతురు కూడా ఉంది.
కొడుకైతే భయపడాలి గాని కూతురేగా పెళ్లి చేసుకుని ఇంకో ఇంటికి పోతుంది. అప్పుడు ఆ కోట్ల ఆస్తికి వారసురాల్ని నేనే.
పిచ్చి పిచ్చి కళ్ళకని నీ జీవితాన్ని పాడు చేసుకోకే. రేపా ఎండి నీ కడుపు కాల చేసి వదిలేస్తే?
నాకు డబ్బే కాదు, శీలం కూడా ముఖ్యం. Don't worry.
Mister Pushparaj, I want these stocks to reach Singapore by tomorrow evening.
Sir. Sir.
And I don't want any explanations. Okay?
Yes sir.
Good morning sir.
Very good morning Naveena. ఇంకా ఇక్కడే ఉన్నావే, పని చూసుకో.
సార్, దీని మీద ఇప్పుడే సంతకం చేస్తే బాగుంటుంది.
నేను ఎప్పుడు సంతకం చేసినా చాలా బాగుంటుంది. ఏ నీకు నవ్వు రాలేదా? జోకేశాను.
అది జోకా?
అందుకేగా నవీన నవ్వింది. ఏంటో కొంతమందికి అస్సలు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండదు, ఎలా పైకి వస్తారో ఏంటో. ఎందుకు నవ్వావు?
జోకేశారుగా.
Get out, get out you stupid shit. Phone మూడంతా పాడు చేశాడు.
ఏ mood sir?
ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు నవీన.
Thank you sir. మీకు నచ్చింది నాకు అంతే చాలు. మీరు మా బాస్, మీరు ఉత్సాహంగా ఉంటేనే కదా మాకు తృప్తి.
అవునవును, నువ్వు వచ్చాక నాకే టెన్షన్స్ లేవు. చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నాను, ఎంత ఉత్సాహంగా ఉన్నాను.
సార్, మీకు జ్యూస్ టైం అయింది సార్.
Juice juice. నవీనా,
ఏంటి సార్?
నీకు విషయం చెప్పాలి.
ఏంటి సార్?
అది
చెప్పండి సార్.
అది
చెప్పండి. ఏంటి సార్ ఇక్కడికి వచ్చారు?
నీ జాకెట్ నువ్వు ఊడిపోయింది.
Oh, this one all the time keeps coming.
One two three four.
అయ్యో, ఏమైంది సార్?
B P
ఓ మర్చిపోయాను, బీపీ టాబ్లెట్ ఇవ్వాలి కదూ.
టాబ్లెట్ ఇస్తే బీపీ తగ్గుతుందా?
తగ్గకపోతే ఇంకొకటి ఇస్తాను.
ఏమిస్తావు?
టాబ్లెట్.
Come in.
Hi dad.
Oh come on baby, ఏంటి సడన్ గా వచ్చావు?
బిజీగా ఉన్నట్టున్నారు, డిస్టర్బ్ చేశానా?
No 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 no, not at all. By the way she is
I know Naveena, your personal secretary.
Hi.
Hi.
ఏంటమ్మా ఇలా చిక్కిపోయా? టైంకి భోజనం చేయట్లేదా?
Look, I'm your boss's daughter, protocols మర్చిపోకు.
<laughs> అమ్మాయి చిన్నపిల్ల కదా, కొంచెం స్ట్రిక్ట్.
అవును, నిన్న మీరు ఎయిర్పోర్ట్ లో బాగా అల్లరి చేశారంట.
చూసే వాళ్ళకి అది అల్లర్లా కనిపించవచ్చు, కానీ దాని వెనక డాడీకి నాకు మధ్య ఉన్న అటాచ్మెంట్ మీకెవ్వరికీ అర్థం కాదు.
సార్ నేను వెళ్తాను.
మిస్ నవీనా, ఈ రూమ్ లోకి వచ్చేటప్పుడే కాదు, వెళ్ళేటప్పుడు కూడా పర్మిషన్ తీసుకోవాలి.
Can I go sir?
Naveena
Out.
వ్యభిచార గృహాలపై దాడి, పార్లమెంటులో గొడవ.
మధ్యలో ఫుల్ స్టాప్ ఉంటుంది, చూసి చదువు.
ఓహో, మధ్యలో ఫుల్ స్టాప్ ఉందా రెండింటికి?
Yeah okay. అయ్య బాబాయ్, యబ్బా. బిపాసా స్నానానికి వస్తావా?
కొంచెం మూసుకుంటావా? హలో, ఎవరు?
చెప్పుకో చూద్దాం.
నీకు బెల్ట్ పెట్టుకునే అలవాటు ఉందా?
లేదు.
గోపాలరావు కాదు. అయితే బొట్టు దగ్గర కిటికీలున్నాయా?
లేదు లేదు.
స్టీఫెన్ రాజు కాదు. ఎవరబ్బా? ముద్దివ్వడానికి ఇంత లేట్ చేసావంటే అబ్దుల్ ఖాదర్.
ఎలా చెప్పావు?
నీ ట్రైన్ ఎప్పుడూ అరగంట లేట్ కదా.
ఎవరితో మాట్లాడుతున్నావు?
అబ్దుల్ ఖాదర్తో.
ఇటు. హలో, నీకెన్నిసార్లు చెప్పాలరా? బుద్ధుందా? అప్పు తెచ్చే వరకు ఫోన్ చేద్దానా?
అది కాదన్నా.
అన్నా లైన్లోకి వద్దామని చూస్తున్నావా?
అది కాదు సికో, ఇప్పుడు ఒక ఫెరారీ కారు కావాలి. అది అరేంజ్ చేసావనుకో, పాత బాకీతో పనే ఉంది, వచ్చే ప్రాఫిట్ లో ఫిఫ్టీ ఫిఫ్టీ.
అరే ఖాదిర్, నా సంగతి నీకు తెలుసు కదా, అడ్వాన్స్ తీసుకోకుండా ఏ పని చెయ్యను.
ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదయ్యా.
నేను చెప్తా, నువ్వు చెప్పు ఖాదర్.
హాయ్ బిపాసా,
చెక్కు పంపుతావుగా?
చెక్ బుక్ పంపిస్తా.
బుక్ ఎందుకమ్మా, చెక్కు చాలు.
చెక్కు వాడికి, బుక్ బేబీకి.
ఏంటి వాడు, నేను ఇంతసేపు మాట్లాడితే కాదన్నాడు, నువ్వు వన్ మినిట్ మాట్లాడితే ఇస్తున్నాడు.
నీకు బిజినెస్ చేయడం చేత కాదు,
నా దగ్గర నేర్చుకో.
బిజినెస్ బిజినెస్ అంటుంది, ఏం బిజినెస్ చేసేదయ్యా?
అది చేసే బిజినెస్ తెలిస్తే మా సీకోగాడు గుండాకి చేస్తాడు. అర్థమైనట్టుంది.
మావా, వీళ్ళందరిని చూస్తే నాకు అనుమానంగా ఉంది.
ఉండవు, వెళ్ళిపోతావు. ఒక్కసారి చిలసౌ సూర్యకాంతాన్ని గుర్తు చేసుకో. ఆ ఎళ్ళవు ఇక్కడే ఉంటావు కదా.
మన ఇద్దరు ఇలా జాగింగ్ చేస్తుంటే ఎలా ఉంది సార్?
వెనక నుంచి ఎవరో తరుముకొస్తున్నట్టుంది.
What this sir? నా ముందైనా పరిగెత్తండి లేదా నా పక్కనైనా పరిగెత్తండి.
వెనక పరిగెట్టినా బానే ఉంది.
Come on sir, come on, come front.
అమ్మా,
ఏంటి సార్ అప్పుడే నీరస పడిపోయారా?
నీరసమా నాకా? నో నో నో, షూలో రాయి దొరికింది.
ఓ ఆహా, come on sir, let's go.
అసలు షూలోనే ఏదో ప్రాబ్లం ఉంది. ఓ పని చెయ్యి, నువ్వు వెళ్ళి ఓ రౌండ్ వేసిరా, నేను వెయిట్ చేస్తుంటాను. వెళ్ళు.
ఏంటి సీగా పొద్దున్న నిద్ర చెడగొట్టి తీసుకొచ్చావు?
నోర్మోయ్, మన ప్రొఫెషన్కి జాగింగ్ చాలా అవసరం. ఇప్పుడు మనం జాగింగ్ చేయబోతున్నాం.
అర్రే, నేను కడ్రాయర్ వేసుకోలేదే.
మీకు అలవాటు కూడా ఉందా?
ఏం మీరెవరు వేసుకోరా?
మామయ్య నేరాను నేరాను నా వల్ల.
నువ్వు ట్రాస్లో మనం ఈ ఊరు ఎందుకు వచ్చాంరా?
ఏంటి? పెళ్లి గురించి.
హైదరాబాద్లో నాజూకుతనం కోసం అమ్మాయిలందరూ ఈ పార్క్లోనే జాగింగ్ చేస్తుంటారు. ఒక మంచి అందమైన అమ్మాయిని చూసి పట్టుకో, మిగతా సంగతి నేను చూసుకుంటాను. Okay ready?
okay Yeah.
One. చూసావా, మా వాడు ఒలింపిక్స్కి వెళ్తే గోల్డ్ మెడల్ కొట్టుకొస్తాడు బావా.
వాడు గోల్డ్ మెడల్ కొట్టాలంటే ఒలింపిక్స్కి వెళ్ళాలేమో, మేము ఏ గోల్డ్ షాప్కి వెళ్ళినా కొట్టేస్తా.
ఈడేంటి బావా ఎప్పుడు దొంగలా మాట్లాడతాడు?
వాడితో నీకెందుకురా? పదా.
ఎక్కడికి జాగింగ్ గీగింగ్ నేను రాను.
రావా?
రాను.
రావా? బ్రౌనీ.
Stupid. God.
ఆహా, హైదరాబాద్లో ఉన్న అందగత్తెలంతా ఒక ఎత్తు, నువ్వు ఒక్కదానివే ఒక ఎత్తు. నా జీవితం ధన్యమైపోయింది. నేను ఇంతకాలంగా ఎదురు చూస్తున్నది నీలాంటి అమ్మాయి కోసమే.
What nonsense are you talking? You purposely hit and fell on me. Don't you have manners? Learn to behave yourself.
అబ్బా, ఆంగ్లం వద్దు, తెలుగే ముద్దు.
ఏ ఇంగ్లీష్ రాదా?
ఇంగ్లీషు రాదా? బంగారాజు లండన్.
ఏ నీ గురించి మాట్లాడితే ఎవడో గురించి చెప్తావేంటి?
ఎవడో గురించా? ఆ బంగారాజు నేనే, ఆ లండన్ నాదే.
ఆహా, లండన్ ఫేస్ చూడు.
హాయ్. ఒరే బావా, నాకు ఈ జాగింగ్ బ్రహ్మాండంగా నచ్చింది. రేపటి నుంచి మనం ఈ పార్కే వద్దాం.
Very good, keep it up.
మామయ్య, నాకు ఇక్కడ జాగింగ్ నచ్చలేదు, అమ్మాయిలు నచ్చలేదు, అక్కడ బిపాస పద్ధతి నచ్చలేదు.
ఆ ఏ
Come on, attack.
Okay.
పదండి.
రేయ్, మా బిపాసాకి చాక్లెట్ పెడతారా నువ్వు? నేను ఎప్పుడు పెట్టలేదు.
సొత్తురా.
కొట్టించాలి, వదిలే, వదిలే, వదిలే.
చంపేస్తాను రే.
అరే నన్ను ఒక్కడిని చేసి ఇంతమంది కొడతారా? అరే ఓ సిగ్గు, నీ ఎంతో చూసి బిపాసా తీసుకెళ్ళకపోతే నా పేరు ఖాదిర్.
మా అన్న ముందే అంత మాట అంటావురా?
అయ్య బాబోయ్,
ఈ రోజు బిపాస అన్నయ్య చేతిలో కసాపేసే.
బిపాస, నాకు అన్యాయం చేయడానికి దండం పెడతాను.
సర్లే పద.
ఓకే.
బాతునైతే మెడ పట్టుకోవాలి, కుందేలైతే చెవులు పట్టుకోవాలి. ఈ నవీనని ఎలా పట్టుకోవాలబ్బా? లాభం లేదు.
Come on sir, you can do it.
Naveena, ఇప్పుడు ఈ స్విమ్మింగ్ అంత అవసరం అంటావా?
చాలా అవసరం.
చేతులు పట్టుకో, వదలకు.
వదలను.
హెల్ప్ హెల్ప్ నవీనా, నా బాత్రూంలో డబుల్ టబ్ ఉందిగా, అక్కడ చేస్తే బాగుంటుందేమో.
అక్కడైతే ఒకే చోట చేసుకోవాలి, ఇక్కడైతే ఎక్కడ పడితే అక్కడ చేయొచ్చు. Come on sir.
నవీనా, ఇక్కడికి నాకు తెలిసిన ఫ్రెండ్స్ చాలా మంది వస్తుంటారు, వాళ్ళు చూస్తే అంత బాగుండదేమో.
వాళ్ళేమనుకుంటే నాకేంటి, నాకు మీరు ముఖ్యం, మీ హెల్త్ ముఖ్యం.
ఆహా, మా ఆవిడ కూడా సేమ్ ఇలాగే మాట్లాడేది.
ఆవిడ నేను ఒక్కటేనంటారా?
కాదు, నువ్వు మా ఆవిడ కన్నా చాలా బాగా చూసుకుంటున్నావు.
Thank you.
నవీనా, నిన్ను
నన్ను పట్టుకోండి. నన్ను పుష్ చేయొద్దు, ఒక్క నిమిషం ఉండండి. ఇలా పట్టుకోండి.
నవీనా.
అయ్యో నో.
మీ డాడీ పక్కనున్న సాగర్ కన్య ఎవరే? ఇంకెవరు, దీనికి కాబోయే పిన్ని. పైకి రాక్షసుల్లా కనిపిస్తాడు కానీ మీ డాడీ పెద్ద రసికుడే.
Shut up, she's personal secretary. మా డాడీ బిజినెసే కాదు, ఆయన హెల్త్ చూసుకోవటం కూడా సెక్రటరీ పోస్ట్ లో ఒక పార్ట్.
ఇప్పుడు మీ డాడీ హెల్తే చూసుకుంటుంది, ఎప్పుడోకప్పుడు మొత్తం మీ వెల్త్కే ఎసరు పెడుతుంది. Be careful.
Okay, ఇలా పట్టుకోండి. Let's go.
అమ్మ బాబోయ్, సూర్యకాంతం.
అంతా వెతకండి. ఎవత్రాదే మనల్ని రమ్మంటుంది?
కాదరగాడే స్టోన్ మార్చాడు.
ఆడు పంపిన ఆర్డర్ రౌడీ అయ్యి ఉంటుంది.
అన్న చేతులు అయిపోయిందంతే. Come on, let's go. ఎవరు మీరంతా?
నువ్వెవరు బే?
నేనెవరా? రే, నేనెవరా చెప్పండి దానికి. అన్న పేరు సీకో.
చీకో అయితే పీకుతాడా? మర్యాదగా చెప్పండి, ఎక్కడ దాచిపెట్టారు?
ఏంటే చెప్పేది?
ఏయ్!
అయ్య బాబోయ్, నీ ఎప్పటి ఆపరా. అమ్మో, అమ్మో.
ఇదేంటి ఆడ రాక్షసులా ఉంది.
ఆగు. ఆ, ఇప్పుడు
మావా, మనం ఇక్కడ ఉన్న విషయం చెప్పేస్తే
రేయ్, నన్ను అనుమానించు, కానీ నా స్నేహితుని మాత్రం అనుమానించు. వాడు స్నేహానికి ప్రాణం ఇస్తాడు.
ఎవరి ప్రాణం?
అయ్యా
దాక్కో.
అయ్యా, ఎవరు వచ్చారు? ఏయ్ ఆపడు తల్లి,
వదలరా, చంపేస్తాను.
ఇక్కడ అమ్మా రుద్రమదేవి, నీకు దండం పెడతాను. ఆ ఖాదిరిగాడు ఇచ్చిన దానికంటే రెట్టింపిస్తాను, నువ్వు వెళ్ళి వాడేసేయ్.
ఎవర్రా కాదరగాడు? నాకు కావాల్సింది నా ప్రియుడు.
అమ్మా నాగమ్మ, నీ బాధ నాకు అర్థమైంది. నీ ప్రాణనాథుడు, ఆడి మామనాథుడు అందరూ ఇక్కడే ఉన్నారు.
అయ్యో అయ్యో, ఎక్కడ ఎక్కడ ఇక్కడే ఉన్నాడా నా నాథుడు?
ఉన్నాడు, లోపలే ఉన్నాడు.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య!
ఆ
ఏ వదులు, అన్నయ్యలో కగిలించుకోవచ్చా? అన్నయ్య, నీ చెల్లెలికి పతిభిక్ష పెట్టనయ్యా.
మా వాడు పిల్లికి కూడా భిక్షం పెట్టాడు.
నోర్మోయ్ చెల్లెమ్మ, ఒక్క నిమిషంలో వాళ్ళిద్దరిని నీ ముందుకు తీసుకొస్తా.
అలాగే.
దొంగ నా స్నేహితుడా.
ఆబహాని గోవా, కమాన్ ఫాలో. ఒళ్ళంతా ఎరగొట్టావు కదే.
చలసవు సూర్యకాంతం, బాగున్నావా? ఏమిటిలా చిక్కుపోయావు?
ముందు వీడిని తీసుకెళ్లి ట్రాక్టర్ టైర్ కింద పడేయండి.
ముందు టైరా వెనక టైరా?
తప్పుకో.
అల్లుడు,
నాకు తాళి కట్టకుండా పారిపోతావనుకుంటున్నావా? చేతులు నరికి తీసుకెళ్లి తాళి కట్టించుకుంటాను.
మేమే వచ్చేస్తాంగా.
మిమ్మల్ని నేను నమ్మను, అందుకే నేను నిర్ణయానికి వచ్చాను.
ఏంటది?
అందరూ కళ్ళు మూసుకోండ్రా.
ఎందుకు?
నిన్ను కాదు, ముందు నీతో శోభనం చేసుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను, సరేనా?
ఏంట్రా ఏమైంది?
చిలస వచ్చింది, చిలస వచ్చింది.
నీకు పేడకల వచ్చింది.
మామయ్య, మా నాన్న చెప్పిందే కరెక్ట్.
ఏంటది?
నీతో చేరే నేను చెడిపోతున్నానని.
అల్లుడు, ఎంత మాట అన్నావురా.
లేకపోతే మనమేంటి, మన లెవెల్ ఏంటి? ఈ దొంగనాయాలతో మన సావాసం, ఈ దొంగలతో మనకు అనవసరం. దొంగతనం చేయను, దొంగతనం నీచం. పద వెళ్దాం.
అల్లుడు, ఏంటి నువ్వు మాట్లాడేది? దొంగతనం అంటే అంత తేలిక నీకు? దొంగతనం అంటే ఏంటో, దాని గొప్పతనం ఏంటో నేను చెప్తాను. Let us.